వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీరు మారినట్టు లేదు, మాట మారినట్టు లేదు, వాళ్ళ పద్ధతి కూడా ఏం మారినట్టు కనబట్టలా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్లో వాళ్ళు వాళ్ళ డిస్కషన్స్లో చాలామంది మనకు ఓట్లు వేశారు, చాలామంది లబ్ధిదారులు ఉన్నారు, మనకు ఓట్లు వేస్తే మనం గెలవలేదు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. ఎన్నికల్లో ప్రజలు ఓట్లు వేస్తే ఎందుకు గెలవరండి? ఈవీఎంల పైన మాట్లాడుతున్నారు. ఈవీఎంల పైన ఆధారాలు లేకుండా మనం అనకూడదు కదా అంటున్నారు. అసలు ఆంధ్ర భారతదేశంలో ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగేటువంటి అవకాశమే లేదు, అసలు ఏ పరిస్థితుల్లో కూడా అది వీలు కాదని ఐఐటి నిపుణులు చెప్తున్నారు. మరి అనేక మంది దానికి సా కంప్యూటర్ రంగంలో నిపుణులైనటువంటి వ్యక్తులు అనేక మంది చెప్తున్నారు. గతంలో కూడా ఎలక్షన్ కమిషన్ ఛాలెంజ్ చేసింది, ఎవరైనా ఈవీఎం మిషన్ ట్యాంపరింగ్ చేయగలిగితే చేసి చూపించండి అని. ఎవరి వల్ల కాలా అది. దాన్ని అంటే ఓడిపోవటానికి కారణాలని సహేతుకమైనటువంటి కారణాలపైన చర్చ జరగట్ల వాళ్ళ దగ్గర. వాళ్ళు ఇంకా భ్రమలో ఉన్నారు, ఇంకా ప్రజలు మా పక్కనే ఉన్నారు అనే భ్రమలో నుంచి వాళ్ళు బయటికి రావాలి. ఎందుకంటే భ్రమలో ఉన్నంతకాలం వాళ్ళకి తప్పులు కనబడవు. మేమంతా కరెక్టే, ప్రజలంతా మాకే ఓట్లేశారు, అయినా కానీ మేము ఓడిపోయాం, ఎలా సాధ్యమండి? ప్రజలు మీ పాలన పట్ల విసుగు చెందారు, మీకు వ్యతిరేకంగా మ్యాండేట్ ఇచ్చారు, మీకు వ్యతిరేకంగా తీర్పు ఇచ్చారు, మిమ్మల్ని ఆదరించలేదు. మీరు బటన్ నొక్కేసినటువంటి లబ్ధిదారులు లబ్ధిదారులు కూడా మీకు ఓట్లేయలేదు. అది పచ్చి నిజం, మీరు అంగీకరించాలి ఆ విషయాన్ని. అది కాకుండా అబద్ధాలు చెప్పారని, లేకపోతే మాయ చేశారని, శకుని శకుని మాయ శకుని మాయ అని చెప్పి మాట్లాడుతున్నారు. శకుని మాయ ఏంటి? ప్రజాస్వామ్యబద్ధంగా దేశంలో ఉండేటువంటి ఒక ఎలక్షన్ కమిషను ఎన్నికలు నిర్వహిస్తే ఆ ఎన్నికల్లో ప్రజల ఆదరణ లేక ఓడిపోతే ఆ ఓటమికి గల కారణాలని చెక్ చేసుకోవాలి. ఎందుకు ఓడిపోయాం? రాజధాని లేని రాష్ట్రంగా చేశామని ఓడించారా? లేకపోతే ప్రత్యేక హోదా తెస్తామని తేలేకపోయినందుకు ఓడించా ఓడించారా? మద్యపాన నిషేధం చేస్తామని చేయనందుకు ఓడించారా? ఇసుక పాలసీ వల్ల ఓడించారా? ధరలు పెరగటం వల్ల ఓడించారా? గెలిచిన తర్వాత ప్రజలను పట్టించుకోకపోవటం వల్ల ఓడించారా? లేకపోతే నాయకులు భాష బూతులు మాట్లాడటం వల్ల ఓడించారా? ఎందుకు ఓడించారనే దానిపైన చర్చ జరగాల. మీ ప్రభుత్వ విధానాల్లో ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఎందుకు ఓడించారనే దానిపైన చర్చ జరిగి దాని ప్రకారం మళ్ళీ మళ్ళీ ప్రజల్లోకి ఎలా పోవాలనే ఆలోచన చేసుకుంటే, అంటే ఓటమికి గల మూలాలని వెతుక్కోకుండా సాకుల్ని ఎత్తుక్కుంటున్నారు. ఓటమి యొక్క మూలాలను కనుక వీళ్ళు ఎత్తుక్కుంటే వాళ్ళకు దొరుకుతాయి. వాళ్ళు ఓడిపోవటానికి కారణాలు ప్రజలందరికీ తెలుసు. వాళ్ళు కూడా ప్రజల నుంచి తీసుకోవాలి, ఇన్పుట్స్ తీసుకోవాలి. ఎందుకు ప్రజలు ఓట్లేయలేదు అనేటువంటి ఇన్పుట్స్ ప్రజల నుండే తీసుకోవాలి. ఎందుకు ప్రజలు అసంతృప్తి చెందారు అనే విషయాన్ని ప్రజల నుంచే తీసుకోవాలి.
దానివల్ల ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంది, నాయకులు లేరు, పార్టీ పార్టీ నిర్మాణం లేదు, పార్టీలో బలమైనటువంటి కేడర్ లేదు. కేవలం ఎవరిపైన ఆధారపడ్డారు? వాలంటీర్లపైన ఆధారపడ్డారు. నాయకులకి జగన్మోహన్ రెడ్డికి ఎమ్మెల్యేలకు మధ్య కనెక్షన్ లేదు, జగన్మోహన్ రెడ్డికి ఎంపీ ఎంపీలకు మధ్య కనెక్షన్ లేదు, వాళ్ళు వీళ్ళతో మాట్లాడుకున్నది లేదు, వీళ్ళకి ప్రజలతో కనెక్షన్ లేదు. అంటే ఎక్కడా కూడా ఇది మొత్తం డీలింక్ అయిపోయింది. అందుకే అంత దారుణమైనటువంటి పరాభవం, దారుణమైనటువంటి ఓటమి వచ్చింది. అవి అవి చెక్ చేసుకోవాలా, వాటిపైన వర్క్షాప్ జరగాలి, వాటిపైన ఆలోచన చేయాలి. చేస్తే జరిగినటువంటి తప్పుల్ని సరిదిద్దుకొని మళ్ళీ ప్రజల్లోకి వెళ్తే గెలిచే అవకాశం ఉంటుంది. లేదా భ్రమలో ఉంటే ఆ భ్రమలోనే ఆ పార్టీ మనుగడ కూడా ప్రశ్నార్థకం అవుతుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇవాళ మీటింగ్ జరిగిన తర్వాత నా కొడాలి నాని గారు మాట్లాడినా, పేర్ని నాని గారు మాట్లాడినా, పిఠాపురం నుంచి వంగ గీత గారు మాట్లాడినా అంతంత మెజార్టీలు ఎందుకు వచ్చినాయంటే అంతంత వ్యతిరేకత ఉంది మీ ప్రభుత్వం పైన, అంతంత మెజార్టీలు ఎట్లా వచ్చినాయి అర్థం కావట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంపీగా గెలిచి ప్రజల్లో ఉన్నటువంటి ఎన్ని రోజులు ఉన్నారు? ప్రజలకి మీకు మధ్య ఎప్పుడైతే కనెక్షన్ లేకుండా పోయిందో అప్పుడు ఆటోమేటిక్గా ఓటమి అనేది వస్తుంది. ప్రజల ప్రజల యొక్క కష్టాలు, ప్రజల యొక్క బాధలు తెలుసుకొని ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటే ప్రజలు ఓట్లేస్తారు. ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, మేము బటన్ నొక్కుతున్నాం, వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి అంటే పరిపాలనాపరమైన విషయాలు ఉంటాయి, మరి వాళ్ళకి జీవ వాళ్ళకి జీవితంలో వచ్చేటువంటి అనేక రకాల సమస్యలు ఉంటాయి, అనేక రకాల బాధలు ఉంటాయి. వాటన్నిటినీ పట్టించుకొని నాయకుడు ప్రజల పట్ల ప్రజల పక్షాన నిలబడి అండగా ఉంటే ప్రజలు కూడా ప్రజ నాయకులతో ఉంటారు. ప్రజలకి మన ముఖ్యమంత్రి గారు బటన్ నొక్కుతున్నారు, ఇక మనకేం పని లేదులే అని ఎమ్మెల్యేలు నాయకులు రిలాక్స్ అయిపోతే ప్రజలు కూడా దూరంగానే పెడతారు. అదే జరిగింది ఇప్పుడు. ఆ విషయం పైన వీళ్ళు చర్చ ఆ దిశగా వీళ్ళు చర్చలు జరిగితే బాగుంటుంది. కానీ ఆ దిశగా చర్చలు జరుగుతున్నటువంటి వాతావరణం అయితే కనపట్ల. ఇప్పటికి కూడా ఏంటంటే మనమంతా బాగానే ఉన్నాం, ప్రజలు కూడా మన పక్షనే ఉన్నారు, అయినా కానీ మనం ఓడిపోయాం. ఎట్లా సాధ్యమైంది అది? ఆ భ్రమలో నుంచి వీళ్ళు బయటపడేదాకా బయటపడకపోతే వాళ్ళ పార్టీ మనుగడ కూడా ప్రశ్నార్థకం అయ్యేటువంటి పరిస్థితే ఉంటుంది ఖచ్చితంగా, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.